గామగరి సరి. సో ఈ మధ్య కొంతకాలం నుంచి బేర్ ఫుట్తో నడుస్తున్నా, అంటే చెప్పులు లేకుండా. సో దానికి సంబంధించిన బెనిఫిట్స్ ఏంది, అసలు సైన్స్ ఏం చెప్తుంది అనే విషయాలు ఒక చిన్న ఆడియో సరదా వినండి. అంటే మొత్తం వీడియో అక్కర్లేదు, కానీ నవీన్ భలే ఉందిరా.
హ్మ్.
అంటే మన కాళ్ళకు ఒక చిన్న ఆక్యుపంక్చర్, అంటే మరి రాళ్ళు ముళ్ళు ఉన్న చోట అక్కర్లేదు, but actually you can walk.
చాలా బావుంది. హ్మ్. Free acupuncture.
రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో రకరకాల షూస్, రకరకాల చెప్పులు ట్రై చేసి ట్రై చేసి చివరికి అసలు షూ కానీ చెప్పులు కానీ లేకుండా నడిస్తే ఎంత బాగుంటుంది అని మొదటిసారి జీవితంలో చెప్పులు వదిలేసిన. మళ్ళీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల మళ్ళీ షూ, చెప్పులు రకరకాలు, అంటే మార్కెట్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు. ఇప్పుడు మళ్ళా ఒక రెండు నెలల నుంచి చెప్పులు లేకుండా తిరుగుతున్నా. అంటే జంతువులకి మనుషులకు ఉన్న ఏకైక తేడాల్లో ఇది కూడా ఒకటి. జంతువులు ఎప్పుడు బేర్ ఫుట్ వాకింగ్ చేస్తాయి, మనిషి ఒక్కడే పాపం. ప్రకృతికి నీకు ఉన్న ఒక సంబంధాన్ని అది తీసేసే ఒక వస్తువు చెప్పల్. అయితే నిన్న అనుకోకుండా ఒక చిన్న వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది, పర్సనల్గా నా అనుభవంలో నుంచి కొన్ని విషయాలు చెప్పి చూద్దాం, ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, చెప్పులు లేకుండా నడవటం అంటే చెప్పులు లేకుండా నడవటం అని కాదు. అవసరమైన చోట ముళ్ళున్నాయి, రాళ్ళు రప్పలున్నాయి, నీ బ్యాగులో చెప్పుల జత పెట్టుకో, నీ బండిలో చెప్పుల జత పెట్టుకో, హాయిగా ఆ రెండు నిమిషాలు చెప్పులు వేసుకుని నడిచి మళ్ళీ ఎక్కడ నేల బాగుందో, ఎక్కడ నేల నీట్గా ఉందో అక్కడంతా చెప్పులు లేకుండా తిరుగు. ఇది నేను చెప్తున్నది. అంటే ఇది రిజిడ్ రిజిడ్గా చెప్పులు వదిలే అని చెప్పట్లే, అవసరమైన చోట వాడు. But ninety percent of your life time చెప్పులు లేకపోతే బాగుంటుంది అనేది నాకు అనిపిస్తున్నది. ఎలాంటి చెప్పులైనా కూడా దానికి ఉండే అడ్వాంటేజెస్ కొన్ని, బట్ డిసడ్వా డిసడ్వాంటేజెస్ మనకు తెలియనివి చాలా ఉన్నాయి. సో ఇప్పుడు సైన్స్ ఏం చెప్తుంది, మనం బయో ఎలక్ట్రికల్ బీయింగ్స్ అని చెప్తుంది అనమాట. అంటే మన హ్యూమన్ బాడీ కాస్త పాజిటివ్ ఛార్జ్ని కలిగి ఉంటుంది. మన శరీరంలో ఉన్న కణాలు ఒక ఎలక్ట్రికల్ ఇంపల్స్ని కలిగి ఉంటాయి. తర్వాత మన నర్వస్ సిస్టమ్ ఫంక్షన్ అవ్వడానికి, సిగ్నల్స్ని మన యొక్క బ్రెయిన్కి చేరవేయడానికి, మన బాడీ ఫంక్షనింగ్కి ఈ యొక్క ఎలక్ట్రికల్ ఇంపల్స్కి ఒక అవినాభావ సంబంధం ఉంది.
సో మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఇలా అనుభూతి చెందుతున్నాం, వీటన్నిటికి కారణం మన సెల్సే. సో మనం రెస్ట్ తీసుకుంటున్నప్పుడు మనలో ఉన్న నెగిటివ్లీ చార్జ్డ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మెల్లగా పాజిటివ్గా మారతాయి. ఇదంతా సైన్స్ చెప్తున్నదే. ఇప్పుడు నాకు కళ్ళు మూసుకొని నడుస్తున్నప్పుడు ఇవేవి నాకు తెలుస్తలేదు, but I have seen tremendous change in my physiology. అంటే బాడీలో ఉన్న అన్నెసెసరీ ఇన్ఫ్లమేషన్స్ కావచ్చు, నిరంతరం ఒక తరహా ఆక్యుపంక్చర్ ఎఫెక్ట్ నీ కాళ్ళకు తగులుతుంది. భూమికి నీకు మధ్య ఉన్న ఒక అవినాశ అవినాభావ సంబంధం ఎస్టాబ్లిష్ అవుతుంది. నీ ఎన్విరాన్మెంటల్ చేంజ్కి తగ్గట్టు నీ బాడీ అనేది ఛార్జ్ అవుతుంది పాజిటివ్గా, ఇలాంటివన్నీ కూడా. సో మన బాడీ అనేది ఒక ఎలక్ట్రికల్ పోల్ లాంటిది. It has both negative and positive energies. So ఎప్పుడైతే మనిషి ఒక ఫిజికల్ కనెక్షను భూమితో ఏర్పాటు చేసుకుంటాడో మన శరీరం ఒక సహజమైన బ్యాలెన్స్ని పొందుతుంది అనేది తెలుస్తుంది. అలాగే సైన్స్ కూడా చెప్తుంది. కావాలంటే వికీపీడియాలో చాలా ఇన్ఫర్మేషన్ ఉండి ఉండవచ్చు. You can actually figure it out. నాకంటే బాగా తెలుసుకోవచ్చు, ఒక సైంటిస్ట్ అయితే బాగా చెప్పొచ్చు కూడా, సైన్స్ తెలిసినవాడు. అయితే ఇప్పుడు నేను ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో చెప్పేది ఏమిటి అంటే, రిజిడ్గా చెప్పులు అక్కర్లేదని మాత్రం చెప్పట్లే. ఎక్కడో రాళ్ల కుప్ప, కంకర ఇవన్నీ ఉన్నాయి. అలాంటి చోట అనవసరంగా చెప్పులు లేకుండా కాళ్ళ గీసుకుపోయి రక్తాలు వచ్చి బొబ్బలు వచ్చి అలా చేయొద్దు. బాగా ఎండ ఉంది, తారు రోడ్డు మీద నేను చెప్పులు లేకుండా నడుస్తా అని నువ్వు టెర్రరిజం చేయకు. ఆ టైంలో నీ బ్యాగ్లో ఉన్న స్లిప్పర్స్ తీసుకొని హాయిగా నడుచు. మళ్ళీ ఇంటికి రాగానే స్లిప్పర్స్ నీట్గా కడుక్కొని బ్యాగ్లో ఒక కవర్లో చుట్టుకొని పెట్టుకో. సింపుల్. సో మన బాడీలో ఉన్న వేస్ట్ ఎనర్జీని డిశ్చార్జ్ చేయాల్సిన అవసరం ఉంది. సో సెల్యులార్ లెవెల్లో ఒక హీలింగ్ జరగాలి అంటే అత్యంత తేలికైన పద్ధతి బేర్ ఫుట్తో నడవడం. బేర్ ఫుట్తో గడ్డి మీద లేకపోతే నేల మీద, ఇసుకలో ఎక్కడెక్కడ మన పాదాలకి ఇబ్బంది లేదో అక్కడంతా బేర్ ఫుట్ని చూస్ చేసుకోండి. అదైతే నేను చేస్తున్నాను. సో ఆచరిస్తూ చెప్పే విషయాలు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి నేను మాట్లాడుతున్నా. సో ఏదేమైనా మనిషి ప్రపంచంలో ఎంత అడ్వాన్స్ అయినా మనం ప్రకృతి నియమాలను అనుసంధానం చేసుకుని జీవిస్తున్నామన్న ఒక పరమసత్యాన్ని మనం ఎప్పుడు విస్మరించడానికి వీల్లేదు. In a way you are animal.
అందులో ఏ సందేహం లేదు. ఒకప్పుడు ఆది మానవుడు, అట్లాగే మన చుట్టూ ఉన్న సమస్త ప్రాణకోటి ఈనాటికి బేర్ ఫుట్తోనే నడుస్తున్నాయి. వాటి యొక్క ఆరోగ్యంలో చెప్పులు లేకుండా నడవటం కూడా ఒక భాగం అని వాడికి తెలియదు, మనిషి గుర్తించవచ్చు. సో ఏదేమైనా మనం నివసిస్తున్న ఎర్త్ ఒక ఎనర్జీ బాల్, ఈ కాస్మోస్ ఒక ఎనర్జీ తో నిండిన ఒక మిస్టరీ. అలాగే మన శరీరం కూడా. మనం జీవించి ఉన్నామని చెప్పడానికి ఏకైక ఆధారం ఏమిటి? మనలో ఉన్న శక్తి మాత్రమే. సో శక్తి అనేది మన బాడీలో ఉన్న ఈచ్ సెల్ పొందినప్పుడు obviously you will feel energy within. So హాయిగా నేల మీద పడుకోవడం, హాయిగా నేల మీద నడవటం, ఇది మళ్ళా ఏ మతానికి, సిద్ధాంతానికి, ధ్యానానికి అతీతమైంది నేను చెప్తున్నది. This is what human human being should do. So మన బాడీలో ఉన్న ఎన్నెన్నో విషయాలకి బేర్ ఫుట్ వాకింగ్ అనేది కాంప్లిమెంట్ చేస్తుంది. శరీర మనోతలాలకు సంబంధించిన ఎన్నో విషయాల్ని అది న్యాచురల్గా బ్యాలెన్స్ చేస్తుంది. సో బేర్ ఫుట్ వాకింగ్ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అంటే universally including W H O, they have figured it out nine benefits. అదేమిటి? మొట్టమొదటిది, మన శరీరంలో మోకాళ్ళ దగ్గర, మోచేతుల దగ్గర, లేకపోతే భుజాల దగ్గర ఒక రకమైన ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. అంటే ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా రావడం లేదో, ఎక్కడ ఏ ఏ ఏరియాలో అయితే కార్టిలేజ్ అరిగిపోయిందో అక్కడ ఒక తరహా మంట లాంటి అనుభూతి అందరికి కలుగుతుంది. రాత్రి పడుకున్నప్పుడు ఇంకా స్పష్టంగా అనుభూతి చెందొచ్చు. సో ఒకవేళ మనిషి బేర్ ఫుట్తో నడిస్తే ఈ శరీరంలో ఉన్న మంటలు తగ్గుతాయి. ఇది ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటే కారణం కాదు మంటలు తగ్గడానికి, ఆహార నియమాలు ఉన్నాయి, ఏం తింటున్నావు, ఇట్లాంటి రకరకాల కారణాలతో పాటు ఇది కూడా మ్యాచ్ అయితే కనుక కంప్లీట్ రెడ్యూస్ అయిపోతుంది ఇన్ఫ్లమేషన్. ఇంకొకటి, మన శరీరంలో ఎనర్జీ లెవెల్స్లో ఒక గొప్ప పరిణితి వస్తుంది, అది అనుభూతి చెందవచ్చు. మీరు మార్నింగో లేకపోతే సాయంత్రమో వాకింగ్కి వెళ్తారు. వాకింగ్కి వెళ్ళేవాడు ఎవడు ముళ్ళ పొదల్లోకి వెళ్ళాడు కదా. సో చెప్పులు తీసేసి నడవండి. సో నీ పాదము భూమిని అనుభూతి చెందని. తర్వాత నీ బాడీలో ఉన్న సెల్యులార్ లెవెల్లో ఈ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల హీలింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది ఎవడికి వాడు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
సో శరీరంలో ఏదైనా ఒక పెయిన్ ఉంది, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన చెప్పేవాడు అనమాట, ఏదైనా గాయమైతే ఆ గాయమైన భాగాన్ని భూమి కానించేవాడు. ఎందుకు అట్లా చేస్తున్నావంటే భూమి లాగేసుకుంటుంది అనేవాడు. అతనేం పెద్ద చదువుకోలే, బట్ ఇప్పుడు సైన్స్ చెప్తుంది యాక్చువల్గా నీలో ఉన్న పెయిన్స్ని తగ్గించే శక్తి నీ బేర్ ఫుట్ వాకింగ్ కానీ, లేకపోతే lying down on the ground కానీ, ఎప్పుడన్నా పడుకోవాలి మట్టిలో కానీ, లేకపోతే మనం అనవసరంగా నీట్నెస్ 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 అని we are missing something. లోపల సిస్టమ్ నీట్గా ఉండాలి, అది చూడు. జస్ట్ నువ్వు పైకి నున్నగా ఉంటే సరిపోదు. సో ఇప్పుడు నేను భవిష్యత్తులో ఒక పొలం, అందులో వ్యవసాయం అంటూ చేస్తే హాయిగా నేల మీద పడుకోవాలి. వీలైతే ఒక చిన్న కడ్రాయర్ వేసుకొని, ఎవరు లేకపోతే బట్టలు పడుకోవాలి, ఎవరైనా వస్తే అప్పటికప్పుడు కడ్రాయర్ వేసుకోవాలి. అంటే I want to live that kind of life. ఇప్పుడు మడ్ బాత్ కానీ ఇవన్నీ ఎందుకు వచ్చాయి ఎగ్జిస్టెన్స్లోకి? ఆ ఎర్త్ కనెక్షన్ కోసం. తర్వాత రకరకాల మూడ్ స్వింగ్స్ ఉన్న వాళ్ళకి ఎర్త్ కనెక్షన్ వల్ల మూడ్ అనేది, ఎందుకంటే ఇప్పుడు ఒక మదర్ కౌగిల్లో ఒక చిన్న పాప రాగానే పాప మూడ్ సెట్ అయినట్టు మదర్ ఎర్త్ అనే పిలుస్తున్నాం. ఎందుకంటే ఆ ఎర్త్లోని క్వాలిటీసే మన బాడీలో కూడా ఉన్నాయనేది కాస్త కాన్షియస్గా చూస్తే తెలుస్తుంది. ఇందులో ఏం పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. ఇం మీ యొక్క మూడ్ని ఎలివేట్ చేసి ఇంప్రూవ్ చేసే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆ తర్వాత బాడీలో ఉన్న అన్నెసెసరీ అన్వాంటెడ్ బ్లడ్ ప్రెషర్ని ఈ బేర్ ఫుట్ వాకింగ్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. Overall balance in the body అనేది రిస్టోర్ అవుతుంది. అంటే నడుస్తున్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు, నువ్వు చెప్పులతో పరిగెడితే నీకు భూమికి మధ్యన చెప్పు వచ్చి దూరింది. ఆ చెప్పు సరిగ్గా లేదనుకో, ఎగ్జామ్ జస్ట్ చెప్పులో కుషన్ ఒక మెత్తదనం ఉందనుకో, నువ్వు పరిగెడుతున్నప్పుడు నీకు సరైన బలం దొరకదు. అట్లా ఓవరాల్గా నీ బాడీ ఇంబ్యాలెన్స్ అయిపోయింది. సో ఎప్పుడైతే నువ్వు నేల మీద పరిగెడతావో, నేల మీద నడుస్తావో, నీ బాడీ ఎలా పరిగెత్తాలో అలా పరిగెత్తే విధంగా నీ మజిల్ సిస్టమ్ అనేది నీకు సపోర్ట్ చేస్తుంది. సో ఇట్లా రకరకాల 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 కారణాలు ఉన్నాయి. సో ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని వీలైతే బేర్ ఫుట్ ఉన్నటువంటి రూపాయి ఖర్చు లేదు. సో మళ్ళీ చెప్తున్నా, బేర్ ఫుట్ వాకింగ్ అని ముళ్ళ పొదల లోపట కంకర మీద నడవమని కాదు నా ఉద్దేశం. రెండోది, దీనికి సాంప్రదాయానికి మతానికి లింక్ పెట్టొద్దు. ప్రకృతిలో అన్ని ప్రాణులు బేర్ ఫూటెడ్గా ఉంటాయి, తర్వాత హాయిగా నేల మీద పడుకుంటాయి. వాటి ఆరోగ్యంలో ఈ భూమి చేస్తున్న సహాయం అంతా ఇంత కాదు.
సో ఎలాంటి వాళ్ళు నడవకూడదు. ఎగ్జాంపుల్, కాలు కట్ అయింది, ఇంకా నడిస్తే ఏమీ కాదు, ఆ గాయం తగ్గే వరకు వీలైతే చెప్పలు వాడు. నేను ముగించే ముందు ఒక పుస్తకం గురించి నేను ప్రస్తావిస్తా, భవిష్యత్తులో ఆ పుస్తకం గురించి మాట్లాడతా. నన్ను చాలా మోటివేట్ చేసిన పుస్తకాలు రెండు ఉన్నాయి. ఇన్ పర్టికులర్ రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతంలో ఒక ఫ్రెండ్ నాకు ఆ పుస్తకాలు బహుమతిగా ఇచ్చాడు. అందులో ఒక పుస్తకం హరుకి మురకామి రాసిన What I Talk When I Talk About Running అనేది, అది his autobiographical. రెండవది క్రిస్టఫర్ మొగ్డాల్ అనే వ్యక్తి రాసిన బార్న్ టు రన్ అనే పుస్తకం. అందులో తారా హుమారా అనే ఒక కల్చర్ గురించి చెప్పినప్పుడు నేను చాలా అనుభూతి చెంది అప్పుడు నేను చెప్పులు వదిలేయాలన్న ఆలోచన వచ్చిందనమాట. అంటే బేర్ బార్న్ టు రన్, ఒక ఒక తెగ ఉంది భూమి మీద, వాళ్ళు జస్ట్ నడుస్తారు లేదా పరిగెడతారు అంతే. కొన్ని కిలోమీటర్లు అట్లా పరిగెడతారు. ఒక్కొక్కసారి టమాటాలు కొనుక్కొచ్చుకోవడానికి ఒక అరవై కిలోమీటర్లు పరిగెత్తి తెచ్చుకుంటారు ఈనాటికి. అట్లా అట్లా కొండలెక్కి అట్లా గుహల్లో మాయమైపోతారు. సో ఆ టైంలో మా కిషన్జీ నేను కలిసి చార్మినార్ అంతా తిరిగి హ్యాచరీస్ అంటారనమాట, హెరాచెస్, సారీ హ్యాచరీస్ కాదు హెరాచెస్ అంటే ఒక పల్చటి తోలు ముక్కకి మూడు రంధ్రాలు వేసి దానికి దారాలు కట్టుకుని చెప్పులు చేసుకోవడం. త్వరలో ఆ హెరాచెస్ ఎలా చేసుకోవాలో నేను డెమాన్స్ట్రేషన్ చేస్తా. నేను one and half year every two three మంత్స్కి ఒక హెరాచెస్ స్లిప్పర్స్ చేసుకొని తిరిగేవాడిని. జనాలు చూసి నవ్వుతారో ఏమో నాకు తెలియదు, నేను ఎవరి దిక్కు చూసేవాడిని కాదు. బట్ యా, సో వీలైతే ఉత్తకాళ్ళతో నడవండి, రూపాయి ఖర్చు లేదు. రీసారా సోయిస్.